చెంబు పోయిందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికివెళ్తున్నరామరాజు షాక్లో ఆనందరావు, వల్లి. నిజంగానే ఈసారి రామరాజు చెంబు విషయంలో సీరియస్ అయ్యాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరుపతి అయితే చెంబులోంచి తన చెయ్యి వచ్చేసిందని ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అందరూ కూడా వస్తారు. ఏంట్రా ఏమైంది అని అడుగుతూ ఉంటే నా చెయ్యి చెంబులో నుంచి వచ్చేసింది అని అంటూ తిరుపతి అయితే ఆనందపడిపోతూ ఉంటాడు. అప్పుడే రామరాజు చెంబెక్కడ్రా అని అడుగుతూ ఉంటాడు. చెంబు గురించి మాట్లాడతావేంటి బావా, చేతి చెయ్యి వచ్చేసింది అదే చాలు అని అంటూ తిరుపతి అనంగాల్ని రామరాజు కోపంగా తిరుపతిని చంప పగలగొడతాడు. ఏంట్రా చెంబు పోయిందని అంత ఈజీగా చెప్తున్నావు, దాంట్లో నగలున్నాయి కదరా అని రామరాజు అనంగాల్ని ఒక్కసారి ఆనందరావు షాక్ అయిపోతూ ఉంటాడు. రే, ఆ చెంబులో లక్షలు విలువ చేసే వల్లి నగలున్నాయిరా, ఆ చెంబు పోయిందని అంత అజాగ్రత్తగా ఎలా చెప్తున్నావు నువ్వు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే తిరుపతి అయితే అవునక్క, చెంబులో నుంచి చెయ్యొచ్చేసింది కదా అని నేను ఆ నగల విషయమే మర్చిపోయాను అని తిరుపతి అంటూ ఉంటే అప్పుడే ప్రేమ నర్మద ఇద్దరు వల్లి వైపు అనుమానంగా చూస్తూ ఉంటారు. ఇంతలో ప్రేమ తిరుపతి దగ్గరికి వచ్చి, ఏంటి బాబాయ్ అంత అజాగ్రత్తగా ఎలా ఉన్నావో, దాంట్లో ఎంతో కాస్ట్లీ నగలు ఉన్నాయి, అసలు దొంగలు దొంగతనం చేస్తున్నారనే కదా ఆ చెంబులో వాళ్ళు మూట కట్టి జాగ్రత్తగా ఉంచుకున్నారు, ఇప్పుడు ఆ చెంబుని నువ్వు ఎక్కడో వదిలేశావో, అసలు ఆ చెంబేమైంది అని అడుగుతూ ఉంటే ఇంతలో ధీరజ్ అయితే ఎంత ట్రై చేసినా కూడా రాని చెంబు రాత్రికి రాత్రి ఎలా వచ్చింది మావయ్య అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక తిరుపతి అయితే రాత్రి నా పక్కలో పడుకుంది, ఇదిగో ఈ అన్నయ్యే పడుకున్నాడు, ఇడ్లీ అన్నయ్యే, ఈ ఇడ్లీ అన్నయ్యకే అసలు చెంబేమైందో మొత్తం తెలుసు అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. అప్పుడే ఇక ఆనందరావు అయితే భలే చెప్తున్నావయ్యా, అసలు నీ చేతిలో నుంచి చెంబు ఎలా పోయిందో నాకెలా తెలుస్తుంది, రాత్రి నువ్వు మూడు సార్లు పక్క వీధిలోకి నడుచుకుంటూ వెళ్ళావు అని అంటూ ఉంటాడు ఆనందరావు. ఏంటి నేను పక్క వీధిలోకి నడుచుకుంటూ వెళ్ళానా, అసలు నాకు నిదట్లో లేచి నడిచే అలవాటే లేదు అని అంటూ ఉంటాడు తిరుపతి. నేను పడుకున్న తర్వాత పిడుగుపడినా కూడా తెల్లవారే వరకు నిద్ర లేవను అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే ఇక వేదవతి కూడా వీడికి నిదట్లో మాట్లాడే అలవాటు ఉంది కానీ నిదట్లో లేచి నడిచే అలవాటు లేదు అని అంటూ ఉంటుంది వేదవతి కూడా. అప్పుడే ఇంకా చెంబు ఎక్కడ పడిందిరా, దాంట్లో లక్షలు విలువ చేసే ఉన్నాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఇంకా ఆనందరావు అయితే తిరుపతిని పక్కకి పిలిచి, నీకు పడుకున్నప్పుడు పెళ్లి కాలేదు కదా, హీరో హీరోయిన్లు కల్లోకి వస్తారా అని అడుగుతూ ఉంటే హీరోలు రారు కానీ హీరోయిన్లు అయితే వస్తారు, నువ్వు పక్కన పక్క ఊర్లో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నావు కదా అని అంటూ ఉంటే అవును వన్ సైడ్లో ఆ అమ్మాయి కూడా కల్లోకి వస్తుందా అని అడుగుతూ ఉంటాడు. వస్తుంది వస్తుంది అని తిరుపతి చెప్పడంతో అప్పుడే మరి ఇవన్నీ కూడా నీకు తెలిసినప్పుడు నువ్వు నిదట్లో కూడా లేచి వెళ్ళావు, అప్పుడే చెంబు ఎక్కడో జారిపోయి ఉంటుంది అని అంటూ ఉంటాడు ఆనందరావు. అవును అవును నేను నిదట్లో లేచి నడుచుండొచ్చు అని అంటూ ఉంటాడు తిరుపతి అయితే. బావా నేను నిదట్లో లేచి నడుచుంటాను బావా అని అంటూ ఉంటాడు తిరుపతి. అప్పుడే రామరాజు మళ్ళీ కూడా కొడతాడు. ఏంట్రా ఆటలాడుతున్నావా నువ్వు, రేయ్ ఆ చెంబు ఎక్కడుందో వెతకండ్రా అని అంటూ అందరినీ కూడా పిలిచి చెప్తాడు రామరాజు అయితే. అప్పుడే ఇక అందరూ కూడా తలా పక్కకు వెళ్ళి చెంబు వెతుకుతూ ఉంటారు. ఇక తర్వాత ఆనందరావు అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. చెంబుని కోసేసి పడేశాను కానీ ఇప్పుడు ఈ రాముల వారు నన్ను వదిలేటట్టు లేడు అని రామరాజు కోపాన్ని చూసి భయపడిపోతూ ఉంటాడు వల్లి తండ్రి ఆనందరావు అయితే. తరువాత ఇక అందరూ కూడా వెతుకుతూ ఉండగా ఇంతలో ప్రేమకి కాల్లో ముళ్ళైతే గుచ్చుకుంటుంది. అమ్మ అని గట్టిగా అరవడంతో అప్పుడే ధీరజ్ వచ్చి ప్రేమ కాలుని తన ఒడిలో పెట్టుకొని పర్వాలేదు ముళ్ళు తీస్తాను అని అంటూ ముళ్ళునైతే తీస్తూ ఉంటాడు. ఆ ముళ్ళు తీసేటప్పుడు ప్రేమ అయితే అలా మౌనంగా ఉంటుంది తప్ప ఏమీ మాట్లాడదు. కానీ ధీరజ్ చూపిస్తున్న ప్రేమని చూసి తను తానే ఆనందపడుతూ ఉంటుంది. ధీరజ్ అయితే ముళ్ళు తీసిన తర్వాత ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు ప్రేమని. చెప్పాను కదా ముళ్ళు గుచ్చుకుందని అని అంటూ ఉంటే ముళ్ళు గుచ్చుకున్న సంగతి కాదు, రెండు రోజుల నుంచి ఏదో విషయంలో నువ్వు చాలా బాధపడుతున్నావు, రెండు రోజుల నుంచి ఎవరితో సరదాగా మాట్లాడడం లేదు, ఒంటరిగా రూమ్లో కూర్చొని బాధపడుతున్నావు, నిన్నంత అసలు బాధ పెట్టే విషయం ఏం జరిగింది? చూడు ప్రేమ, నువ్వు నా బాధ్యత, నీ మెడలో నేను తాళి కట్టాను, నీకు కష్టం వస్తే నాకు వచ్చినట్టే, నీ కష్టం నుంచి నేను గట్టెక్కిస్తాను, అది ఎంత పెద్ద కష్టమైనా సరే నేను పరిష్కరిస్తాను. చెప్పు ప్రేమ, నిన్నంతగా కష్టపెడుతున్నా ఏంటి ఆ బాధ అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే నువ్వు నా మీద చూపిస్తున్న ప్రేమకి నీతో కళ్యాణ్ గాడి గురించి నిజం చెప్పేయాలని అనిపిస్తుంది. కానీ ఆ కళ్యాణ్ గాడు ఒకవేళ నీ మే నీకు చెప్తే మన పెళ్లి గురించి బయట పెడతాడు. అప్పుడు అత్తయ్య నర్మదక్క ఇద్దరూ కూడా మావయ్య ముందు దోషుల్లా నిలబడాల్సి వస్తుంది. నన్ను ఏడిపిస్తున్న ఆ కళ్యాణ్ని నువ్వేదైనా చెయ్యొచ్చు, అప్పుడు కుటుంబం మొత్తం కూడా బాధపడతారు.
అందుకని నీకు నేను చెప్పలేకపోతున్నానురా, నన్ను క్షమించు అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమ అన్న మాటకి అంటూ ఉంటాడు లోపల అన్న మాటకి ధీరజ్ అయితే, నువ్వు దేని గురించి బాధపడుతున్నావో తప్పకుండా ఆ విషయాన్ని నేను తెలుసుకుంటాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. తర్వాత నర్మద ఇక గోడ అవతల వైపుకి తొంగి తొంగి ఎగిరెగిరి మరీ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ వచ్చి నర్మదని పైకెక్కి ఎత్తుతాడు. ఎత్తి ఇక అవతల వైపు చూడు, ఎక్కడైనా చెంబు కనిపిస్తుందేమో అంటూ ఉంటాడు. ముందు కిందకి దించు నువ్వు అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటి నువ్వు అర్థం చేసుకోవే అని సాగర్ అయితే నర్మదతో సరసాలు ఆడుతూ ఉంటాడు. ఇది ఇప్పుడు సరసాలు ఆడే టైమా, అందరూ లోపల టెన్షన్ పడుతూ ఉంటే పద వెళ్దాం అని సాగర్ని నర్మద తిడుతుంది. చెంబు ఎక్కడా కనిపించలేదని అందరూ కూడా రామరాజుతో చెప్తారు. అప్పుడే ఇక వల్లి అయితే ఆనందరావుతో అంటూ ఉంటుంది, నాన్నోయ్ నీ బ్రెయిను చాలా మంది గొప్పది, అమ్మ నువ్వెందుకు పనికిరావని తిడుతుంది కానీ నువ్వు బాగా ఐడియా వేశావు అని అంటూ ఉంటుంది వల్లి. మరి ఆనందరావు అంటే ఏమనుకుంటున్నావు, పొట్టోడు కదా అనుకుంటారు, పొట్టోళ్లే గెట్టోళ్ళు. ఆ చెంబుని చెరువులో పడేస్తే వీళ్ళందరూ ఇక్కడ ఎంత వెతికినా ఎక్కడ కనపడుతుంది అని అంటూ ఉంటాడు ఆనందరావు. తర్వాత ఇద్దరు కూడా ఇక లోపలికి వెళ్తారు. అమ్మడు నీ పర్ఫార్మెన్సు అదర కొట్టాలి పద అని అంటూ వల్లీకి చెప్తాడు. అప్పుడే వల్లి అయితే చెంబులో చెంబు ఏమైందో ఏమీ అర్థం కావడం లేదత్తయ్య, చెంబు పోతే పోనివ్వండి ఇంకేం చేస్తాము అని ఏడుస్తూ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనందరావు అయితే, చూడండి బావగారు, చెంబు నిదట్లో తిరుపతి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు చెంబు జారిపోయి ఉంటుంది అని అంటూ ఉంటాడు ఆనందరావు. అప్పుడే ఇక కోపంతో రగిలిపోతూ రామరాజు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏం మాట్లాడుతున్నారండి మీరు, అసలు ఏం మాట్లాడుతున్నారో? ఆ రోజు వ్రతం రోజు ఎంతమంది మీ ట్రై చేశామో ఆ చెంబులో నుంచి నగలు తీయాలని, ఎవ్వరికీ కూడా ఆ నగలు రాలేదు. చివరికి పిల్లలు తమ ప్రయత్నాలు వాళ్ళు చేశారు, అయినా కూడా రాలేదు. అలాంటి ఎంతో స్ట్రాంగ్గా చెయ్యిరుకుపోయిన ఆ చెంబు రాకుండా ఇప్పుడు నిదట్లో వీడు నడుచుకుంటూ వెళ్తే జారిపోయి ఎక్కడో పడిపోయిందా, అసలు అలా ఎలా మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటూ రామరాజు అయితే ఆనందరావుని నిలదీస్తాడు. ఏంటండి ఇది అని అనగానే, మరేంటి బుజ్జమ్మ, అతను మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? నాకు నా మనసులో చాలా అనుమానాలు ఉన్నాయి. అసలు ఈ చెంబు ఎవ్వరు కూడా తీసినా రాని చెంబు ఎలా వచ్చింది? అయినా అంత ఒళ్ళు తెలియకుండా వీడి చేతికున్న చెంబుని ఎవరు తీసుకువెళ్ళారు? ఇంట్లో మన ఇంట్లో తప్ప అలాగే వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళకి తప్ప ఆ చెంబులో నగలు ఉన్న విషయం ఎవ్వరికీ కూడా తెలీదు. మరి బయట వాళ్ళు దొంగతనానికి వచ్చి ఆ చెంబే ఎందుకు తీసుకువెళ్లారో, ఇంట్లో ఏ సామాన్లు కూడా పోలేదు కదా అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి ఆనందరావు ఇద్దరు కూడా భయపడిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా అవును నాన్న, నువ్వు చెప్తుంటే అనుమానంగానే ఉంది, ఎవరో మొత్తానికి చెంబుని కోసుకొని తీసుకువెళ్ళిపోయారని అనిపిస్తుంది, ఎవరో తెలిసిన వాళ్ళే అయి ఉంటారు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, మామయ్య గారు ఈ సమస్య పరిష్కారం జరగాలంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిందే అని నర్మద అంటుంది. అవును మామయ్య, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిందే అని అంటూ ఉంటుంది ప్రేమ కూడా. అయినా ఇప్పుడు పోలీస్ స్టేషన్లకి వాటికి వీటికి ఎందుకులేండి మావయ్య గారు అని అంటూ ఉంటుంది వల్లి. లేదమ్మా, ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాల్సిందే అని రామరాజు పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతాడు. చూసారుగా ఫ్రెండ్స్ రాబోయే కథలో మరి ఇప్పటికైనా వల్లి బండారం బయటపడుతుందా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.